శ్రావణ మాసం ప్రారంభం అయింది. ఈ మాసంలో ఆడవారు అమ్మవారి లాగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటారు. కానీ అలా అలంకరించుకున్నప్పుడు gajulu కూడా వేసుకుంటూ ఉంటాము కదా. ఇలా సాధారణంగా శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుట బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, చెవులకు కమ్మలు పెట్టుకుంటారు, కొత్త కొత్త వస్త్రాలను ధరిస్తారు, అలాగే చేతులకు gajulu కూడా వేసుకుంటాము. నిజానికి మహిళలకు gajulu అందాన్ని తెచ్చిపెడతాయి. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. మహిళలు ధరించే gajulu అందానికి కాదు, సౌభాగ్యానికి చిహ్నం. శ్రావణ మాసంలో స్త్రీలు ధరించే gajulu మట్టి gajulu అయితే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. మట్టి gajulu ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక ఇంటి శబ్దాలను, అనురాగాలను పెంచుతుంది. మన ప్రతి ఒక్క దేశంలో కూడా మహిళలకు ఇష్టమైన ఆభరణాలలో gajulu కూడా ఒకటి. కాబట్టి ఇలాంటి gajulu మీరు వేసుకోవాలి. శ్రావణ మాసంలో ఇలాంటి gajulu మీరు వేసుకున్నట్లయితే మీ భర్తకు kastalu అనేవి thappavu. కాబట్టి ఈ శ్రావణ మాసం అంటే ఎంతో ప్రత్యేకమైన మాసం అని చెప్పుకుంటాం. ఇలాంటి ప్రత్యేకమైన మాసంలో ఎలాంటి gajulu వేసుకోవాలి, ఎలాంటి gajulu veskunte మనకు kastalu thappavu అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీప్రదమైన మాసం. శ్రావణ మాసం శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది. అనేక రకములైన వ్రతాలు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలను వస్తాయి. సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే ఈ శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు జన్మ నక్షత్రమైన శ్రావణ పేరిట వచ్చే శ్రావణ మాసం. శ్రావణ మాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ప్రత్యేక నోములు నోచుకుంటారు. ఈ మాసం అంత విశిష్టమైనది. అటువంటి విశిష్టమైన శ్రావణ మాసంలో ఇలాంటి gajulu veskunte మనకు ఎలాంటి kastalu వస్తాయి, అలాగే ఎలాంటి gajulu veskunte మనకు భర్త ఆయుష్ పెరిగి అదృష్టం, ఐశ్వర్యం మనకు సొంతమవుతుంది అనే శ్రావణ మాసంలో కొన్ని నియమాలు ప్రతి ఒక్కరు కూడా ఆడవారు నియమించాలి. లేదంటే మీ భర్తకు ఎన్నో kastalu, మీ ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట కొలువై తీరుతుంది. అలాగే పాటించవలసిన నియమాలను పాటించకపోతే ఆ ఇంట్లో దరిద్రం లక్ష్మి తాండవిస్తుంది అని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ గాజుల విషయంలో తప్పకుండా జాగ్రత్త వహించాలి.
E sravana masamlo తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వీలైతే ఆవు పేడతో కల్లాపి జల్లి ముగ్గులు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు ఉన్న తులసి కోట దగ్గర కూడా శుభ్రం చేసి ముగ్గులు వేయాలి. తరువాత స్త్రీలు శుచిగా స్నానం ఆచరించి ప్రతి ఒక్కరు కూడా స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసే నీళ్ళల్లో రెండు పాల చుక్కలు వేసుకొని స్నానం చేయండి. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తంలో స్త్రీలు కాళ్లకు చక్కగా పసుపు రాసుకొని నుదుట కుంకుమ ధరించాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత మహిళలు ఎవరైనా సరే రెండు పాల చుక్కలు గడప మీద వేసి నమస్కారం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మీరు పొందవచ్చు. ఇలాంటి ప్రత్యేకమైన శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా erangu gajulu వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పొరపాటున erangu గాజులను వేసుకుంటే మీ భర్తకు తీరని కష్టాలు, సమస్యలు అన్నీ తెచ్చిపెట్టినట్లు అవుతుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం అనేది తగ్గిపోతుంది. ఇక మీకు kastalu అనేవి వస్తాయి. మీరు సంపాదించిన డబ్బు అనేది రోజు రోజుకు వృధా ఖర్చు అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ గాజులు వేసుకుంటే ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ రంగులో ఉండే కాంచు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఏ రంగు ఉండే గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే చాలు ప్రతి ఇంట్లో హడావిడిగా మామూలుగా ఉండదు. ప్రతి ఒక్క ఇంట్లో పూజలు, వ్రతాలు, నోములు నోచుకుంటూ ఉంటారు. ఎంతో విశిష్టమైన రోజు అని చెప్పుకోవచ్చు. శ్రావణ మాసంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ నెలలో అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరొకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణ మాసంలో వ్రతం, శివఘృతం జవతికి దేవీ వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథుల్లో వారాలు నెల పొడవునా కూడా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటూనే ఉంటుంది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారాలు విశేషంగా పూజిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి తిథి రోజు అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. కనుక ఇలాంటి శ్రావణ మాసంలో ఇలాంటి విధి విధానాలు పాటించాలి.
మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాలలో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతులు అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. అయితే సాధారణ సమయంలో గాజులు వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, ఇతర శుభకార్యాలలో సమయంలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, శ్రావణ మాసంలో ఈ సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పెళ్ళి అయిన ఆడపడుచులు అందరూ కూడా గాజులు ధరిస్తారు. పెళ్ళైన వారే కాదు, పెళ్ళి కాని పడుచులు కూడా ఈ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ రా రంగు గాజులను veskunte మీకు తీరని kastalu వస్తాయి. ఇక మీకు లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. దరిద్రం అనేది తెచ్చి పెట్టుకున్నట్లవుతుంది. మీ సంపాదన అనేది రోజు రోజుకు తగ్గిపోతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. కొంతమంది తమ దగ్గర ఉన్న బంగారం ఉందని ఓన్లీ బంగారం గాజులే మాత్రమే వేసుకుంటూ ఉంటారు. బంగారు గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు కూడా మట్టి గాజులు, కాంచి గాజులు వేసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. మీరు చేసే పూజలు కూడా ఫలితం అనేది రాదు. కాబట్టి ఇలాంటి ముత్తైదు గాజులు ఖచ్చితంగా బంగారు గాజులు వేసుకున్నప్పుడు మట్టి గాజులు, అలాగే కాంచుతో కూడిన మట్టి గాజు గాజులు కూడా వేసుకోవచ్చు. అలాగే పగిలిపోయిన గాజులు అనేవి ఎప్పుడు కూడా ధరించకూడదు. ఇలా చాలామంది పగిలిపోయిన గాజులు ధరిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. పగిలిపోయిన గాజులు ఉంటే వెంటనే తీసేసి వేరొక గాజులు వేసుకోవాలి. ఇలా పగిలిపోయిన, చికిలిపోయిన గాజులను వేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అయితే ఈ ప్రత్యేకమైన శ్రావణ మాసంలో ఈ రంగులు ఉండే గాజులు వేసుకోకూడదు. ఎందుకంటే ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే మీకున్న సమస్యలు తెని కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక మీ కష్టాల పాలు అవుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో బ్లూ కలర్లో ఉన్న గాజులు వేసుకోకూడదు. అలాగే వైట్, బ్లాక్ ఈ మూడు కలర్లు ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. ఇలా kadhani వేసుకున్నట్లయితే చాలామంది చీరల మ్యాచింగ్ అని ఇలా చాలామంది బ్లూ ఉంటే బ్లూ కలర్, వైట్ ఉంటే వైట్ కలర్ ఇలా వేసుకుంటూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో మ్యాచింగ్ అలాంటివి ఏం పాటించకండి. ఆ మూడు కలర్లు మాత్రం అస్సలు veskokandi. ఇకపోతే శ్రావణ మాసంలో ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఇష్టమైన రంగులు అంటే ఎరుపు, ఆకుపచ్చ అంటే చాలా ఇష్టపడుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం పర్వదినాలలో ఖచ్చితంగా ఆకుపచ్చ రంగు అలాగే ఎరుపు రంగు ఈ రెండు రకాలను ఈ రెండు రంగులో ఉన్న గాజులను వేసుకున్నట్లే మీకు సులువుగా లక్ష్మీ కటాక్షం అనేది పొందుతారు. కాబట్టి ఈ రెండు కలర్లను చాలా వినియోగించండి చాలు.